வந்தோ இருவினை தீர்க்கும் எவனையும் வெல்லும் திருவடியை காண வந்தோ. பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே சுவாமி சரணம். பள்ளிக்கட்டு
சபரிமலைக்கு
சுவாமி சரணம்.
ஐயப்ப சரணம்.
பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலுக்கு மெத்தை சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே. நெய் அபிஷேகம் சுவாமிக்கு ஐயப்பமார்கள் கூறிக்கொண்டு ஐயனை நாடி சென்றிடுவார் சபரி.
అని వారు మీ అందరికీ ఒక అనుమానం రావచ్చు, వారి యొక్క సంకల్పం సనాతన జీవి పరశురామ వైష్ణవ క్షేత్రాలు ఈ కేరళ రాజ్యంలో స్థాపించారు. అందరికీ మీకు అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ కేరళ రాజ్యం ఏర్పడింది పరశురాముల వారిచే. పరశురాముల వారు ఆరవ ప్రతిష్టాపనగా శబరిమల శ్రీ ధర్మశాస్త్ర వారిని ఇక్కడ వారు ప్రతిష్ఠించారు. అయితే కాలక్రమేణా ఎన్నోసార్లు ఆ దేవాలయం ధ్వంసం కావడం మీ అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత శ్రీ సోము శివప్రసాద్ గురుస్వామి, అబాస్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. సోము శివప్రసాద్ గారు. శ్రీ తలారి వినోద్ కుమార్ గురుస్వామి.